గంజాయి అనగానే ఇల్లీగల్ అని మన మైండ్కి తెలుస్తుంది. మనకి చిన్నప్పటి నుంచి తెలిసింది కూడా అదే. గంజాయి మంచిది కాదు, ఆ అలవాటు వల్ల సమాజానికి ఎంతో హాని, ఇంటికి కానీ ఒంటికి కానీ మంచిది కాదని మనకు తెలుసు. కానీ ఈ గంజాయిని లీగల్ చేసింది ఒక రాష్ట్రం. దీనికోసం అసెంబ్లీ వాదనలు ప్రతివాదనలు కూడా చాలా జరిగాయి. హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ రాష్ట్రంలో గంజాయి సాగును లీగల్ చేసేసింది. గంజాయి సాగుకు చట్టబద్ధత కల్పించాలనే విషయాన్ని స్పష్టంగా చెప్పేసింది కమిటీలో. అయితే ఆ కమిటీ సమర్పించిన నివేదికలో సిఫార్సుల అమల్లో భాగంగా గంజాయి సాగుకు చట్టబద్ధత కల్పించే నిర్ణయం తీసుకున్నామని హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా వెల్లడించేసింది. అయితే గంజాయిలో కూడా ఔషధ గుణాలున్నాయట. కాబట్టి కేవలం మందులకు మాత్రమే ఈ పర్మిషన్ దొరుకుతుంది. కానీ ఈ సాగును ముందు మాత్రం కంపల్సరీ పర్మిషన్స్ తీసుకోవాలి అని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అయితే నెటిజన్లు మాత్రం మరోలా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడున్న చాలా మత్తు మందులు కూడా అలా మెడిసిన్ కోసమే మొదలు పెట్టారు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు.